పెన్షన్ల తొలగింపు కార్యక్రమం అయితే ఒకట స్టార్ట్ అయింది. అది ఎక్కడో తెలుసుకునే ముందు మనకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని అడ్డుకున్న విషయం అయితే మనకు ముందుగా వివరిస్తాను. అంతకంటే ముందుగానైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. అయితే మహబూబ్ మహబూబ్ నగరు మహబాద్ డిస్టిక్ తొర్రూరులో ఎంఆర్ఓ కార్య కార్యాలయానికి ఎమ్మెల్యే పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు అక్కడికి రావడం అంటూ జరిగింది. దేనికోసం అంటే అక్కడ షాదీ ముబారక్ అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం కోసం అయితే అక్కడికి రావడం అంటూ జరిగింది. ఆ రోజు అదే పదిహేనవ తారీఖు ఆ రోజు ఎమ్మెల్యే మన ఎంఆర్ఓ ఆఫీసుల ముట్టడి అయితే ఉన్న మేరకైతే చాలా మటుకు అక్కడ దివ్యాంగులు ఇతర పెన్షన్లు తీసుకుంటున్న వారు, అలాగే కొత్త పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న వారు అక్కడ తీవ్రంగానైతే నిరసన వ్యక్తం చేయడం అంటూ జరిగింది. అదే టైంలో పాలకుర్తి ఎమ్మెల్యే అయినటువంటి మామిడాల యశస్విని రెడ్డి గారు అక్కడికి రావడం అంటూ జరిగింది. అక్కడ ఆమెను ఈ విధంగా వేడుకో వేడుకోవడం అంటూ జరిగిందండి. గవర్నమెంట్ ఇప్పటికీ రెండు ఇరవై రెండు నెలలు అవుతుంది మన గవర్నమెంట్ ఫామ్ చేసి, మాకు ఇస్తానన్న పెన్షన్ ఇప్పటి వరకు కూడా ఇవ్వడం లేదు అని ఆమెకు అన్ని వినతులు అయితే అందజేయడం అంటూ జరిగింది. ఆ మేరకైతే యశస్విని రెడ్డి గారు స్వీకరించారు. ఆ మేరకు కలెక్టరు మన ముఖ్యమంత్రి గారికి అందిస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. అక్కడ తొర్రూరులో ఎంఆర్ఓ ఆఫీస్ కోసం అక్కడ కళ్యాణ లక్ష్మిను షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కోసం అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ అక్కడే కాదండి, ప్రతి చోట కూడా భారీ ఎత్తున ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడి అయితే జరిగిందండి. అయితే మనం ఇప్పుడు ఫస్ట్ చెప్పిన విధంగా దివ్యాంగుల అక్రమ పెన్షన్ పెన్షన్దారుల విషయం అయితే వెలుగులోకి రావడం అంటూ జరిగిందండి. ఇది కరీంనగర్ డిస్టిక్లో చాలా భారీ ఎత్తున ఒకే మండలంలో దాదాపు నూట పద్నాలుగు నూట పదహారు దివ్యాంగుల అక్రమ పెన్షన్లు అయితే వెలుగు వెలుగులోకి రావడం అంటూ జరిగిందండి. అక్కడ ఉన్న స్థానికుల ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు విజిలెన్స్ అధికారులు అయితే అక్కడికి చేరుకొని వాళ్లకు ఉన్న సంబంధించిన ఆ పత్రాలను అలాగే ఆ నకిలీ సర్టిఫికెట్లను అయితే దొరకబట్టడం అంటూ జరిగిందండి. దాదాపు నూట పదహారు మందిని అక్కడ వాళ్లకు సంబంధించిన వికలాంగుల పెన్షన్ అయితే అక్కడ తొలగించే అంటే మొత్తానికైతే ఆపు చేశారు. మొత్తానికైతే ఆఫ్ చేశారు. ఒక నలభై ఐదు మంది పెన్షన్లను అయితే పూర్తిగానైతే తొలగించడం అంటూ జరిగిందండి. అది దాదాపు ఇంకా నూట ఇంకా ఆ ఒక్క మండలంలోనే అక్కడ దివ్యాంగుల పెన్షన్లు అధికంగా ఉన్నట్టుగానైతే గుర్తించారు. అక్కడ ఒక్క మండలంలో పది శాతము పది శాతం మేర అక్రమ పెన్షన్దారులు ఉన్నట్టుగానైతే విజిలెన్స్ అధికారులు అయితే గుర్తించారండి. ఇది అక్కడే కాదండి, దే రాష్ట్రం అంతటా కూడా ఇలాంటి ఎంక్వైరీలు అయితే ఖచ్చితంగా చేయాలి. అక్రమ పెన్షన్దారులను తొలగిస్తేనే అసలైన పెన్షన్దారునికి పెన్షన్ అనేది అందుతుందండి. ఇది రాష్ట్రం అంతటా చేయాలి. ప్రతి ఒక్క జిల్లాలో మండలాల్లో కానీ నగరాల్లో కానీ ప్రతి చోట కూడా ఇలాంటి ఎంక్వైరీలు చేయాలి. అక్కడ ఉన్న స్థానికులే అయితే ఇది రాష్ట్రం అంతటా కూడా ఖచ్చితంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది అది ఉన్నతాధికారులకు అందచేయాల్సిన బాధ్యత కూడా స్థానిక ప్రజలకే ఉన్నది. ఖచ్చితంగా స్థానిక ప్రజలు తలుసుకుంటే భారీ ఎత్తున అక్రమ పెన్షన్లు అయితే బయటపడతాయండి. మీరు కూడా ఈ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ద ధనికులకు కూడా ఒక్కొక్కరికి చాలా ఆస్తిపాస్తులు ఉన్నవారు కూడా ఈ పెన్షన్దారులు అనేది చాలా మందికి అందు అందుకోవడం అంటూ జరుగుతుందనేది అక్కడ స్థానికులు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మేరకైతే విజిలెన్స్ అధికారులు అక్కడ అయితే వాళ్ళందరినీ అయితే ఎంక్వైరీ పేరిట అయితే తనిఖీ చేయగా చాలా మటుకు ఈ దివ్యాంగుల పెన్షన్లు అక్రమంగా వాళ్ళు సర్టిఫికెట్ సృష్టించుకొని ఈ పెన్షన్ పొందుతున్నట్టుగానైతే గుర్తించారు. అలాంటిది చాలా చోట్ల జరుగుతుంటుంది. జరుగుతున్న క్రమంలో మీకైతే అక్కడ స్థానికంగా మీరు ఉన్నట్టే ఉంటే వాళ్ళను వెంటనే అధికారులకు పట్టించే బాధ్యత కూడా మీదే. ఎందుకంటే అలాంటి కార్యక్రమం రాష్ట్రం అంతటా జరగాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసము వెయిట్ చేస్తున్న వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్ రావాలంటే ఇలాంటి వారిని ఖచ్చితంగా ఏరివేయాల్సిన అవసరము గవర్నమెంట్కు ఉన్నది. గవర్నమెంట్ కరెక్ట్ దృష్టి పెట్టి ఈ అక్రమ పెన్షన్లను తొలగిస్తేనే మిగతా వారికి పెన్షన్లు అనేది ఖచ్చితంగా అందుతాయి. నిరుపేదలకు ఎవరికి దివ్యాంగులైనా కానీ, వికలాంగులే, మన వృద్ధులే కానీ, వితంతువులే కానీ, ఒంటరి మహిళలే కానీ, బీడీ కార్మికులు, నానా రకాల పెన్షన్లు ఖచ్చితంగా అందితే ఎంతమందికి వినియోగం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒకళ్ళు పైసలు లేక వాళ్ళకు తినడానికి తిండికి తిప్పల అవుతున్న క్రమంలో వాళ్ళకు పెన్షన్ వస్తుంది అని ఆలోచించి కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓటేసి గెలిపించుకుంటే దాని మీద దృష్టి పెట్టక కాంగ్రెస్ ఇరవై రెండు నెలల నుంచి వెళ్ళి ఆపుకుంటూ రావడం అంటూ జరుగుతున్నది. ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి. ఇలాంటి పద్ధతులు కరెక్ట్గా ఇంటి మహా మహా నాయకులని పేరు చెప్పుకొని పాలిస్తున్నారే, వీళ్ళను మనము సాధారణమైన మానవులు మనము ప్రశ్నించడం కూడా తప్పు అన్నట్టుగానే భావిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఒకసారి. సామాన్య ప్రజలు ఇలా కాదు, ఇలా ఇలాంటి మీరు ఒప్పందం చేసుకున్నారు, ఇలాంటి హామీలు ఇచ్చారు, ఆ మేరకే కదా మీకు ఓటేసి గెలిపించుకుంటా గెలిపించుకొని మిమ్మల్ని గద్దెనెక్కిచ్చింది అని ప్రశ్నిస్తే కూడా అక్కడ వాళ్లకు ఆ ప్రశ్నించడం కూడా తప్పు, ఏదో దొంగతనం చేసినట్టుగా ఏదో నేరం చేసినట్టు పరిగణించడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. ఇలాంటివి వాళ్ళకు చెప్పద్దు. వాళ్ళు చేసిందే రాజ్యము, చెప్పిందే చట్టం అన్నట్టుగా ఇలా ఒంటెద్దు పోకడ ఉండకూడదు. ఉంటే కూడా ఏ పార్టీ కూడా అధికారంలో ఉన్న పార్టీ కాదు, ఏ పార్టీ అయినా కానీ జీవితంలో కూడా మనుగడలో ఉండదు, మనుగడలో ఉండడం సాధ్యం కాదు. ఇది చాలా ఇప్పుడు వెనుకట రోజులలో నడిచిందేమో కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేట్ అయి ఉన్నారు, ఎంతో మేధావులు ఉన్నారు, ఎంతో మేధావి వర్గాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా చూస్తున్నారు ఎంత మేరకు ఓపిక పడుతున్నారో అంత మేరకు కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్తుంటే చివరాఖరికి ఖచ్చితంగా వీళ్ళకైతే నామరూపాలు లేకుండా చేసుకునే అవకాశం వాళ్లకు వాళ్ళే కల్పిస్తున్నారు. కల్పించుకోవడం కాదండి, వాళ్ళు అలాగే చేయడానికి సిద్ధపడ్డారు కూడా. ఇక మేము జీవితంలో కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాదు, మేము కూడా అసలు గెలుస్తామో గెలవమో ఇప్పుడు అందుకున్న కాడికి ఇప్పుడు గెలిచి ఉన్నాం కదా, అందుకున్న కాడికి దండుకుందామనే కార్యక్రమం కూడా రాష్ట్రంలో ఖచ్చితంగా జరుగుతున్నది. ఆ జరుగుతున్నది వాళ్ళు ఎన్ని రోజులు జరుపుతారో జరపని, తర్వాత ఇంకో గవర్నమెంట్ రాకపోతుందా, ఇంకో పార్టీ అధికారంలోకి రాకపోతుందా, వచ్చినప్పుడు వీళ్లకు మాత్రం బాసింగాలు ఖచ్చితంగా కట్టి ఊరేగిస్తారనేది వాస్తవంగా జరుగుతుంది. అది చూద్దాం, రానున్న రోజులలో ఖచ్చితంగా ఇదే జరుగుతుంది.